హాయ్ అండి, నేను మీ తేజారాణిని. ఈ రోజైతే శని త్రయోదశి కాబట్టి నేనైతే టెంపుల్కి వెళ్తున్నానండి. మీకు అన్ని డౌట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ నుంచి వీడియో తీస్తున్నాను, వీడియో మొత్తం చూడండి. మీకైతే ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీగా అర్థమవుద్ది. ఈ శని అంటే శనిదేవునికి ఈ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం, నీలం కలర్, అందుకోసమే తీసుకెళ్తున్నా. శనిదేవుడికి పూజ అయిన తర్వాత హనుమానికి చేస్తాం. హనుమానికి నిమ్మకాయతో ఇలా దీపం ముట్టిస్తే నిమ్మకాయ రసం పిండేసి ఇలా రివర్స్ తీసేసి కంపల్సరీ ఒక 5 మంగళవారాలు చేస్తే మీరు అనుకున్న పనులు అయితే అవుతాయండి. మా ఆయనకైతే ఎప్పుడు ఏ పని కాకుండా నేనైతే చెప్పే సలహా అదే, ప్రతి మంగళవారం ఒక 5 మంగళవారాలు నిమ్మకాయ దీపం ముట్టిస్తే బాగుంటుందని. ఈరోజు కూడా చాలామంది నిమ్మకాయ దీపం కోసం నాకైతే కాల్ చేసి అడిగారండి. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమైద్ది. తమలపాకులు ఒక 5 తమలపాకులైనా 9 అయినా 11 అయినా స్వామివారికి సమర్పించి నిమ్మకాయ దీపం ముట్టించి పుట్నాలు స్వామివారి దగ్గర పుట్నాలు నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. ఇప్పుడైతే వెళ్తున్నామండి. క్లాత్ తీసుకెళ్తున్నా, నల్లగుడ్డ, నల్ల నువ్వులు, ఆయిల్. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఆయిల్ ఎవరు తీసుకుంటారు అనేసి. ఇప్పుడు చూద్దురు రాండి, అయ్యగారు తీసుకుంటాడు. మళ్ళీ బయట వచ్చేసి ఎవరికి ఇచ్చినా కూడా ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటారండి. మీరు అట్లా అనుమానం అయితే పెట్టుకోవద్దు, ప్రతి ఒక్కరు తీసుకుంటారు, తీసుకుంటారు తీసుకోరో తీసుకుంటారో తీసుకోరో అనుకుంటున్నారు, అందరు తీసుకుంటారండి. ఓకే, టెంపుల్కి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి చాలా వరకు తెలియదు నల్లగుడ్డ కూడా స్వామివారికి ఎలా కప్పాలి అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మీకు అంటే ముట్టుకోకుండా కప్పాలి కదా, అది ఎలా కప్పుతారని అడుగుతున్నారు. అందుకోసం మీరు వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, ఏడా మిస్ అవ్వద్దు. ఇలా ఎప్పుడు శని త్రయోదశి వచ్చినా కూడా చేయండి, చాలా మంచిది. శని త్రయోదశి రోజే కాకుండా ఒక 5 శనివారాలైనా 9 శనివారాలైనా చేస్తే కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా మీకు బాగాలేదు అనిపించినప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలని చెప్పను. ఎప్పుడైనా మన మనసుకి మనకు తెలుస్తుంది కదా, ఇప్పుడు నా మనసు బాగాలేదనేసి, అలాంటి టైంలో చేయాలి, చాలా మంచిది అనుకున్న పనులన్నీ అయితే. ఓకే, వెళ్దామా?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, షాప్కి అయితే వచ్చాము ఆయిల్ ప్యాకెట్ తీసుకోవడానికి, అంటే అయ్యగారికి ఆయిల్ ఇవ్వడానికి. నార్మల్గా ముందు రోజే తీసుకొచ్చాడండి మా ఆయన దేవుడికి అభిషేకం చేయడానికి. ఆయిల్ ప్యాకెట్ మాత్రం మర్చిపోయాడు. అందరూ అడుగుతున్నారు ఆయిల్ అంటే శనివారం కొంటే ఏం కాదా, శనివారం కొనచ్చా అనేసి. శనివారం కొంటే ఏం కాదండి, కానీ అది మాత్రం ఇంటికి తీసుకురావద్దు. అక్కడే మనం బయట ఎవరికైనా ఇవ్వడం కానీ ఎవరికైనా దానం చేయడం కానీ జరగాలి, కానీ మళ్ళీ అది ఇంటికి తీసుకురావద్దు. మళ్ళీ ఏదైనా బాటిల్లో ఆయిల్ తీసుకెళ్ళి ఆయిల్ అక్కడ అభిషేకం చేసి ఆ బాటిల్, ఖాళీ బాటిల్ కూడా తీసుకురావద్దండి మన ఇంటికి. చూస్తున్నారు కదా, టెంపుల్కి అయితే వచ్చామండి. మాకు దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అలంకరణ చేశారో. పడి పూజ జరిగినట్టుందండి, చాలా చక్కగా అలంకరణ జరిగింది. స్వామివారిని హనుమాన్ని చూస్తున్నాం కదా, ఎంత చక్కగా ఉన్నారో. లోపల కూడా అయ్యప్ప స్వామిని కూడా చాలా చక్కగా అలంకరణ చేశారండి. మొత్తం చూపిస్తాను. గజస్తంభం దగ్గర కూడా చూడండి, పువ్వులతో ఎంత చక్కగా ఉందో.
నవగ్రహాలకు కూడా చక్కగా అలంకరణ చేశారండి. ఈరోజు నవగ్రహాలకైతే మార్నింగ్ నుంచి ప్రొద్దున నుంచి చాలామంది జనాలు వచ్చారంట. చాలా పూజలు జరుగుతున్నాయండి. చాలామంది వీడియోస్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత చాలామంది అడిగారు, అంటే చాలామందికి తెలియదంట అంటున్నారు, అక్కయ్య మాకు తెలీదు, మీరు చెప్పారు కదా మొత్తం క్లియర్గా చెప్పండి అనేసి కాల్ చేశారు, మెసేజ్ చేశారు. నేను మొత్తం వివరణ అంటే పూర్తి వివరణ ఇవ్వడం జరిగిందండి. మేము కూడా వెళ్తాం, మంచి జరుగుద్దంటే వెళ్ళాం అక్కయ్య, ఖచ్చితంగా ఆయిల్ ప్యాకెట్ అయితే ఖచ్చితంగా దానం చేస్తామంటున్నారు. నేను ఒకటే మాట అన్నాను, అంటే కొంతమందికి గుడికి వెళ్ళడం వీలు కాకపోతే కనీసం సాయంత్రం వరకైనా ఒక ఆయిల్ ప్యాకెట్ అయినా దానం చేయండి అనేసి. అసలు నార్మల్గా శని త్రయోదశి రోజు చేస్తే మంచిది, కొంతమందికి అస్సలు మంచిగా ఉండదు కదా. అలాంటి వాళ్ళకైతే ఒక 5 శనివారాలైనా 9 శనివారాలైనా ఇలా చెయ్యండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అసలు మనసు ఎప్పుడైనా బాధగా ఉన్నప్పుడైనా ఏమైనా అనుకున్న పనులు అస్సలు అయితలేవు అంటే ఆర్థిక సమస్యలు అట్లా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంతమందికి అస్సలు కొన్ని పనులు దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయి అనుకున్న వాళ్ళైతే చెయ్యండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేను చాలాసార్లు మా ఆయనకి ఏదైనా పని కాకున్నా కూడా చెయ్యమని అంటే అట్లా చేశారండి. నేను కూడా కంపల్సరీ వెళ్ళేదాన్ని. ఇద్దరం వెళ్ళి ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా ప్రదక్షిణలు చేస్తున్నామో అట్లా చేసేసి స్వామివారికి చక్కగా పూజ చేసుకుంటామండి. మంచిగా అనిపిస్తుంది, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయండి. మళ్ళీ ఏంటంటే ప్రదక్షిణ చేసేటప్పుడు స్వామివారిని తలుచుకుంటూ నమస్కరించుకుంటూ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటూ 9 సార్లైనా 11 సార్లైనా అలా చదువుకుంటూ ఉండాలండి. నోట్లో మనసులో స్వామివారిని జపిస్తూ ఉండాలి, చాలా మంచిది. నార్మల్గా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనుకుంటూ కూడా స్వామివారిని అందరి దేవుళ్ళని నవగ్రహాలని అలా స్తోత్రం చేస్తూ ఉండాలండి. తర్వాత మేమైతే 9 ప్రదక్షిణలు చేసామండి. చేసిన తర్వాత ఇక ఆడవాళ్ళమైతే ముట్టుకోకుండా ఉంటే మంచిదండి స్వామివారిని. నేనైతే మా ఆయన పూజ చేస్తే మా ఆయన చేయి ముట్టుకుంటాను అంతే, మా ఆయన అభిషేకం చేస్తాడు. ఎప్పుడైనా నాకు సరిగ్గా అంటే నా మనసు బాగాలేకపోతే అప్పుడు ఎప్పుడైనా ఒకసారి నేను అట్లా అభిషేకం చేస్తా, కానీ ఎక్కువ వరకు అయితే మా ఆయనతోనే చేపిస్తా. మంచిగా అనిపిస్తుంది, అంటే ఇంట్లో కూడా మనశ్శాంతి ఉంటుంది. అసలు మనకు కావాల్సిందే మనశ్శాంతి, సంతోషం. మీరు కూడా చెయ్యండి. ఈ రోజైతే వీలైన వాళ్ళు కంపల్సరీ ఒక ఆయిల్ ప్యాకెట్ అయినా ఇచ్చి చూడండి. శని త్రయోదశి రోజైతే చాలా మంచిదండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
చూస్తున్నారు కదా, మేమైతే నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లగుడ్డ ఇవన్నీ తీసుకొచ్చామండి. బెల్లం, స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టేసి తైలాభిషేకం, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేశామండి. తర్వాత నల్లగుడ్డ కప్పాము, నువ్వులతో అభిషేకం, నువ్వుల అభిషేకం అంటే అభిషేకం చేసినట్టు ఇట్లా నువ్వులతో స్వామివారి మీద వేసుకుంటూ ఉండాలి. మళ్ళీ నువ్వుల నూనెతో దీపం ముట్టించాలి, కొబ్బరికాయ కొట్టాలి. చూస్తున్నారు కదా, చాలామంది అడిగారండి నన్నైతే, చాలామంది అడిగారు. మళ్ళీ చూపిద్దామనేసి ఇట్లా లాంగ్ వీడియో తీయడం జరిగింది. అసలు డైరెక్ట్ అక్కడ మాట్లాడినవన్నీ డైరెక్ట్ మాట్లాడదామనే మైక్ పెట్టుకొని వెళ్ళామండి. నేనే ఆన్ చేయడం మర్చిపోయాను, అందుకోసమే మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మా ఆయన అభిషేకం చేస్తూ ఉంటే నేను అలా తాకి పట్టుకొని ఉంటానండి. హనుమాన్ టెంపుల్లోకి కూడా లోపలికైతే ఎప్పుడు వెళ్ళనండి, బయటే ఉంటా. మా ఆయన లోపలికి వెళ్ళి స్వామివారి దగ్గర దీపం ముట్టించడం కానీ, అన్ని పువ్వులు పెట్టడం కానీ, నైవేద్యం పెట్టడం కానీ అన్నీ మా ఆయనే చూసుకుంటారు. ఇక మనం కొంచెం ఆడవాళ్ళం వెళ్ళొద్దు అన్న చోటికి వెళ్ళకుండా ఉంటేనే బాగుంటుంది కదా. అయ్యప్ప స్వామి టెంపుల్లోకైనా, శనీశ్వరుని దగ్గరికైనా, ఇంకేంటి హనుమాన్ టెంపుల్లోకైనా వెళ్ళొద్దు అంటారు కదా, అందుకోసం కొన్ని పాటిస్తా నేనైతే అట్లా. మళ్ళీ ఇదంతా అయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలా లేకపోతే స్నానం చేయాలంటున్నారండి. శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని కొన్ని నీళ్ళు తీసుకొని గంగేచ యమునేచ గోదావరి సరస్వతి సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని అపవిత్ర పవిత్ర అట్లా పవిత్రంగా మళ్ళీ అయిపోయిన స్నానం చేసినట్టు అట్లా మంత్రం చదువుకొని నీళ్ళు చల్లుకోండి తల మీద. తర్వాత హనుమాన్ దర్శనం చేసుకున్నామండి. తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్లోకి వెళ్ళి అక్కడ చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయండి, అన్ని గుళ్ళల్లో దీపం ముట్టించాము. మళ్ళీ ఇక్కడ కూడా చాలామంది గుర్తుపట్టారండి. అసలు అందరు అంటున్నారు, అంటే మాది మంచిర్యాలే కానీ వాళ్ళు కాగజ్ నగర్, ఆసిఫాబాద్ నుంచి కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చి పూజ చేయించుకుంటున్నారంట. అంటున్నారు మీది మంచిర్యాల, అసలు మిమ్మల్ని కలుస్తామో లేదో అనుకున్నాం అని చాలామంది కలిసారండి. మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా గుర్తుపట్టి మాట్లాడడం, అట్లా చాలా హ్యాపీ. పూజ అయితే చక్కగా జరిగింది, చూస్తున్నారు కదా. ప్రొద్దున్న వచ్చి చాలామంది పూజ చేసుకున్నారంట, అయ్యగారు చెప్తున్నారు. స్వామివారికి తాకకుండా వేస్తే మంచిదండి. స్వామివారికి తగలకూడదు, మనం స్వామివారిని ముట్టొద్దు. దూరం నుంచే నువ్వులు కానీ, తైలాభిషేకం కానీ, క్లాత్ కప్పడం కానీ, నల్లగుడ్డ ఇలా అన్నీ చేయాలి. మొత్తానికైతే పూజ చక్కగా జరిగిందండి. చాలామంది అడుగుతున్నారని ఇలా వీడియో తీసి పెట్టడం జరుగుతుందండి. నార్మల్గా మీరు ఎప్పుడైనా శనివారం అయినా బాగాలేకపోతే చేయండి, చాలా మంచిది.
ఇక్కడైతే నవగ్రహాలు, హనుమాన్ టెంపుల్, ఇంకా అయ్యప్ప స్వామి, శివుంది, చాలా గుళ్ళు ఉన్నాయండి. విష్ణుమూర్తిది, వినాయకుడిది, సుబ్రహ్మణ్య స్వామి, చాలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి. మాకైతే ఇంటికి దగ్గర అయ్యప్ప స్వామి గుడి చేస్తున్నారు కదా. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఏ డౌట్ అయినా రిప్లై ఇస్తాను. పూజ అంతా అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. మనకు నవగ్రహాల అంటే ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా ఉండాలని శనీశ్వరుందైనా ఏ దేవుందైనా గురుబలం లేని వాళ్ళు కూడా గురువారం వచ్చి చేస్తారు. చాలా రోజులలో అన్ని శనివారం గురువారం అయితే చాలామంది వస్తారండి, చాలామంది వస్తారు. శనివారం అయితే గురుదేవునికి అంటే సాయిబాబాకైనా దత్తాత్రేయునికైనా దర్శనం చేసుకొని ఆవుకి ఏంటి శనగలు పెడితే కూడా గురుబలంతో మనం అనుకున్న పనులన్నీ అయితే అంట. నేనైతే ఇవన్నీ నమ్ముతానండి, ఎందుకంటే ఫస్ట్ నమ్మకపోయేదాన్ని, చేసిన తర్వాత అనుకున్న పనులు అయితే అయ్యేటివి. గురుబలం అంటే కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు ఇల్లు మధ్యలో కొంచెం ఆగింది, ఆగితే ఇట్లా గురువారం శనగలు నానబెట్టిన ఆవుకు పెట్టండి, పెట్టేసి సాయిబాబా దర్శనమన్నా దత్తాత్రేయుని దర్శనమైనా చేసుకోండి, మీకు అంత మంచిగా జరుగుద్ది అంటే 3 వారాలు చేయమన్నారండి. నేను ఒకటే వారం చేసిన తర్వాత మళ్ళీ ఇల్లు కట్టడం జరిగింది. స్వామివారిని అయితే ఎంత చక్కగా అలంకరించారండి, చూస్తున్నారు కదా పువ్వులతో. నేనైతే అలా చూస్తూ కాసేపు అయితే చూస్తూనే ఉన్నానండి. మా ఆయన మళ్ళీ పూజ లేట్ అవుతుంది అంటే ఎంత చక్కగా అలంకరణ చేశారు బావా, గుడి మొత్తం పువ్వులతో చక్కగా అలంకరించారండి. మళ్ళీ చూస్తున్నారు కదా, నూనె ప్యాకెట్ ఎవరు తీసుకుంటారు అని నన్నైతే ఎంతమంది అడిగారండి. అసలు ఎంతమంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు, ఎవరు తీసుకుంటారు ఎవరు తీసుకోరు, మీరు తీసుకుంటారా మరి అని అడుగుతున్నారు. చూస్తున్నారు కదా ఇప్పుడైతే అయ్యగారు తీసుకుంటున్నారు. చూసారు కదా నల్ల నువ్వులు, నూనె ప్యాకెట్, అలా నల్ల అంటే నల్లగుడ్డ కూడా ఇవ్వచ్చు, క్లాత్ ఏవైనా తీసుకుంటారు. అయ్యగారు ఎందుకు తీసుకోరండి? ఒకవేళ తీసుకోకుంటే బయట కూడా చాలామంది ఉంటారు కదా, ఎవరికైనా ఇవ్వచ్చు. ఆయిల్ ప్యాకెట్స్ బయట దానం చేయొచ్చు, ఇట్లా ఎవరైనా తీసుకుంటారు. మీరు అలాంటి సందేహాలన్నీ పెట్టుకోవద్దండి. మళ్ళీ అవన్నీ దానం ఇచ్చిన తర్వాత శుభ్రంగా మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని, ఫస్ట్ అక్కడ నవగ్రహాల దగ్గర అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కున్నామండి. మళ్ళీ ఇక్కడ కూడా మనం నువ్వులు దానం ఇచ్చి అయ్యగారికి మళ్ళీ శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కోవాలండి. గంగేచ యమునేచ గోదావరి అంటూ మళ్ళీ పవిత్రం కావాలనేసి స్నానం చేసినట్టు శుద్ధి చేయాలండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయండి. మళ్ళీ అన్ని గుళ్ళల్లో ఆయిల్ వేసుకుంటూ అందరి దేవుళ్ళ దగ్గర దర్శనం చేసుకుంటూ లాస్ట్కి ఇట్లా అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చి ఆయిల్ మొత్తం అక్కడ దీపంలో వేసి చక్కగా దండం పెట్టుకున్నానండి. మొత్తానికైతే పూజ కంప్లీట్. అందరి దేవుళ్ళని కూడా దండం పెట్టుకోవడం జరిగింది. అందరి దేవుళ్ళ దర్శనం కూడా అయ్యింది.
మొత్తానికైతే హ్యాపీ, సంతోషంగా ఉంది. గుడికి వెళ్తే నిజంగా చెప్పాలంటే ఏదో ప్రశాంతత, తెలియని ప్రశాంతత, చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ప్రొద్దున్నే పనులన్నీ చేసుకున్న, పిల్లలకు వంట చేసేసిన, టెంపుల్కి వచ్చానండి. మంచిగా అనిపించింది ఈరోజైతే, ప్రశాంతంగా ఉంది. కాసేపు ఊళ్ళో మళ్ళీ దర్శనం అయిన తర్వాత కొంతమంది వెంటనే వెళ్తారండి. కాసేపు కూర్చోవాలి, కూర్చొని ప్రసాదం తీసుకొని అప్పుడు మెల్లిగా వెళ్ళామండి. రావి చెట్టు చుట్టూరు అయితే కంపల్సరీ ప్రదక్షిణ చేయాలి. రావి చెట్టు చుట్టూరు ప్రదక్షిణ చేస్తే కూడా చాలా మంచిదండి. ఎక్కడ రావి చెట్టు ఉన్నా కూడా మనం గుళ్ళో దర్శనం అయిన తర్వాత రావి చెట్టు చుట్టూరు నేనైతే 5 ప్రదక్షిణలు చేస్తానండి. కిందికి వచ్చామండి. కిందికి వచ్చేసి హనుమాన్ మా ఆయన లోపలికి వెళ్ళి దీపం ముట్టిస్తున్నాడు. నేను అక్కడే కొంచెం అట్లా మెట్ల దగ్గర నేనున్నాను. ఎప్పుడైనా నేను అక్కడే ఉంటానండి, లోపలికైతే వెళ్ళను. మా ఆయన దీపం ముట్టిస్తాడు, నేను దూరం నుంచి దండం పెట్టుకుంటానండి. దేవుడికి నిమ్మకాయ దీపం ముట్టిస్తే చాలా మంచిది. ఒక్క 5 మంగళవారాలు అయితే ట్రై చేసి చూడండి, మీరు అనుకున్న పనులన్నీ అయితే. ఇట్లా పుట్నాలు అంటే చాలా ఇష్టం. పుట్నాలు పెట్టేసి నిమ్మకాయ దీపం ముట్టించి తమలపాకుల దండ వేయండి. లేకపోతే ఒక 5 తమలపాకులు ఇట్లా స్వామివారి దగ్గర పెట్టినా మంచిదేనండి, చాలా మంచిది. చూస్తున్నారు కదా, నేనైతే అప్పుడప్పుడు కంపల్సరీ నిమ్మకాయ దీపం ముట్టిస్తా. చాలా రోజులు అయింది అని అనిపిస్తే ఖచ్చితంగా నిమ్మకాయ దీపం ముట్టిస్తా.
ఏదైనా
ఇలా చేస్తే అంత మంచి జరుగుద్దండి. ప్రతి మంగళవారం అయితే మా ఆయన కంపల్సరీ తలస్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అప్పుడప్పుడు నేను వస్తా, అప్పుడప్పుడు ఇద్దరం కలిసి వెళ్తాం. ప్రతి వారం అని అంటే వెళ్ళడానికి వీలైతో కాదో అని ప్రతి మంగళవారం మా ఆయన వెళ్తాడు, పంపిస్తానండి. ఇక అప్పుడప్పుడు మాత్రం ఇద్దరం వచ్చినప్పుడు మాత్రం తమలపాకుల దండ, పుట్నాలు, నిమ్మకాయ ఇవన్నీ తీసుకొని వస్తామండి ఇద్దరం వచ్చినప్పుడు. మా ఆయన ఒక్కడు వస్తేనేమో కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణలు చేసి దేవుడికి దండం పెట్టుకొని వస్తారు. ఇద్దరం వస్తే మాత్రం ఇవన్నీ నేను తీసుకొస్తా కంపల్సరీ. నాకైతే చాలా ఇష్టం ఇలా పూజ చేయడం అంటే. అంటే మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం కష్టమైనా మంచిదే కానీ చెయ్యాలి అనేసి నేనైతే అన్నీ రెడీ పెట్టుకుంటా ఇక గుడికి వెళ్దామనేసి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ రావి చెట్టు చుట్టూరు ప్రదక్షిణలు చేస్తాను కదా.
చూస్తున్నారు.
నిమ్మకాయ దీపం అయితే వెలిగించాడండి. ఇట్లా స్వామివారికి హారతి ఇచ్చినట్టు ఎప్పుడు ఒక 3 చుట్లైనా 5 చుట్లైనా అలా ఇస్తారండి. నిజంగా మంగళవారం రోజైతే ఇలా చేస్తే చాలా మంచిదండి. ఏమైనా పీడ కలలు వచ్చినా కూడా రావు, మనం అనుకున్న పనులు అవుతాయి, చాలా మంచిది. హనుమాన్కి మనం దర్శనం అంటే హనుమాన్ దర్శనం చేసుకున్న ఒక పొద్దులున్న ఇలా టెంపుల్కి వెళ్ళి ఇవన్నీ చేసిన స్వామివారి ఆశీర్వాదం అయితే మన పైన ఎప్పుడు ఉంటుందండి. నిజంగా అది మాత్రం కరెక్ట్, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. మా ఆయనకైతే బాగా ఇష్టం హనుమాన్ అంటే. జై హనుమాన్.